ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక 5 డేస్ కింద సోషల్ మీడియాలో మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చినాక వెంటనే నాకు నమస్తే తెలంగాణ శ్రీనివాస్ జర్నలిస్ట్ గారు పంపారు. పంపిన వెంటనే నేను ప్రతి మా పద్మశాలి గ్రూప్లో ఫార్వర్డ్ చేసిన. ఫార్వర్డ్ చేసిన వెంటనే నాకు ఆడపి నరేష్, అలాగే కమటం ఉదయ్ ఇద్దరు నాకు ఫోన్ చేసారు. అన్న, వీళ్ళు మన ఊరి అతనే, మనవాడే, మన పద్మశాలిసే, కానీ కరెక్ట్ యాక్యురేట్ చెప్పలేకపోయిండు. మళ్ళీ కమటం ఉదయ్ వెంటనే మళ్ళీ ఫోన్ చేసి, అన్న, వీళ్ళు తిలక్ రోడ్లో ఉంటారు, కట్కం నారాయణ వాళ్ళ కొడుకే, ఇంతకుముందు వీళ్ళ తమ్ముడు కూడా నాసిక్లో యాక్సిడెంట్లో చనిపోయిండు, ఇప్పుడు వీళ్ళు ఇల్లు తెలుసు నాకు, వెంటనే వెళ్ళి నేను ఫోన్ చేస్తా అని చెప్పి ఇంటికి వెళ్ళిండు. ఇంటికి వెళ్ళేసరికి తాళం ఉంది. వాళ్ళు వేములవాడలో ఉంటారు అన్నా కానీ మళ్ళీ వేములవాడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నాకు సెండ్ చేసిండు. సెండ్ చేసినాక వీళ్ళ చెల్లె రమ్య ఫోన్ లిఫ్ట్ చేసి విషయం చెప్పగానే, అవునన్నయ్య, మా అన్నయ్యనే 3-4 ఇయర్స్ నుండి కనిపించట్లేదు, మరి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిర్రా అంటే, ఇచ్చినాము, ఇక దానికి ఏం రిప్లై రాలంటే, ఇతనైతే మా అన్నయ్య ఎక్కడ ఉన్నా తెలియదు అంటే, మళ్ళీ నేను దాన్ని ఫాలో అయినా. ఫాలో అయిన తర్వాత అక్కడ మమతా మేడం అని విశాఖపట్నం మమతా చారిటబుల్ ట్రస్ట్ అని ఆ మేడం రిసీవ్ చేసుకొని, సార్ మా వద్ద క్షేమంగా ఉన్నారు, ఆల్రెడీ 4 మంత్స్ బ్యాకే మాకు రోడ్డు మీద కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చి ట్రస్ట్కి తీసుకెళ్ళి మంచిగా చాలా కొంచెం పిస పిస చేస్తుంటే అక్కడ mental hospital Rama Reddy sir superintendent గారు తీసుకెళ్ళి 2 మంత్స్ అక్కడ ఉంచారు. 2 మంత్స్ మెడిసిన్ వాడిన తర్వాత అప్పుడు కొంచెం ఇతనికి అన్నీ గుర్తుకొచ్చినాయి. మాది కోరుట్ల తిలక్ రోడ్డు అని చెప్తుండగానే వాళ్ళు హైదరాబాద్లో ఉండే ప్రేమ్కు సెండ్ చేయడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో. వెంటనే అతను స్పందించి ఇటు సోషల్ మీడియాలో పంపగానే ఇట్లా పంపినమని ఆమె చెప్పింది. చెప్పిన వెంటనే వెళ్ళి ఆ తర్వాత అక్కడ శ్రీనివాస్ సార్, అడిషనల్ కమిషనర్ గారు, వారు కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసినాక అప్పుడు నేను వీళ్ళ తల్లిదండ్రులు పిలిపించి అడిగితే వెంటనే మీరు వెళ్ళి తీసుకొని రండి అని చెప్పినాము. చెప్పినాక వీళ్ళకు ఆ స్తోమత లేదు సార్, ఎట్లా ఎవరు కూడా రావట్లేదు అంటే సరే నేనే వెళ్తా అని చెప్పి ఆమెతో ఫోన్ మాట్లాడి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆరెపు శాంతమూర్తి అని చాలా హెల్ప్ చేశారు. అతని సహాయంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే రమేష్ ఆనందోత్సాహంతో మీద పడి ఏడవడం జరిగింది. చాలా సంతోషంగా, అబ్బా, నా ఊరు మనిషి వచ్చిండు, నేను ఇక korutla వెళ్తున్నా అనే సంతోషంతో వెంటనే అక్కడ ఉండి వీడియో కాల్ వాళ్ళ అమ్మ నాన్నతోని చెల్లెతోని మాట్లాడించడం జరిగింది. వెంటనే మళ్ళీ అక్కడికి అడిషనల్ కమిషనర్ గారు, పోలీస్ శాఖ వారు వచ్చి నా ఒప్పందంతో లెటర్ రాసి ఇచ్చిన తర్వాత నాకు అప్పచెప్పడం జరిగింది. నేను మొన్న నైట్ వెళ్ళి నిన్న అక్కడ వాళ్ళు మాకు అప్పచెప్పగానే ఈరోజు మార్నింగ్ వచ్చి మన ఎస్ఐ గారికి మన పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ నాన్న ఆనందం చాలా మంచిగా సంతోషం చూశాను. అక్కడ వారందరికీ, అక్కడ హెల్ప్ చేసిన వారికి, ఇక్కడ పోలీస్ శాఖ వారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
నీకు మాట్లాడ.